కాషాయం జెండ పట్టి చల్ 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 రే చలో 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 క్రైస్తవ శక్తిని చూపగ నడరతడు. బోలో జై శ్రీరామ్ జై బజరంగ్ హరో హరో.
Narthurajupalem మరియు పరిసర ప్రాంత హిందూ బంధువులకు విజ్ఞప్తి. ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు నార్త్ రాజుపాలెం పోస్టాఫీసు దగ్గర రంగరాజస్వామి కళాశాల మైదానంలో HinduSammeelanam హిందూ సమ్మేళనం ఈ సమ్మేళనానికి సాధువులు, గురుస్వాములు, మాలాధారణ స్వాములు, భజన బృందాలు మరియు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురువులు, గురుస్వాములు, మాలాధారణ స్వాములు, భజన బృందాలు మరియు హిందూ బంధువులందరూ తప్పకుండా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు హిందూ సమ్మేళన విభాగ సమితి, నార్త్ రాజుపాలెం.
చూడు, హిందూ యువకుల సత్తా చూడు, శివాజీ చేతులు కత్తిరి చూడు, హిందూ యువకుల సత్తా చూడు, శివాజీ చేతులు కత్తిరి చూడు.
ఇరవై ఒకటవ తేదీన ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు
అయితే ముందుగా అందరూ మనం జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి. కలియుగంలో అత్యంతమైనటువంటి విశేషమైనటువంటి ఏడుకొండలవాడు. ఒకసారి గోవిందా గోవిందా. మన కార్యక్రమాల్లో చిన్న ఏం జరుగుతుందంటే ముందుగా మనందరం కూడా ఒకసారి అందరూ చేతులు పైకెత్తండి, ఇంకొకసారి పైకెత్తండి కొంచెం. అంటే మన దగ్గర కొంత శక్తి ఉంది, తెచ్చుకోండి. ఏదైతే ఎక్స్ట్రా శక్తి ఉందో ఆ శక్తిని అంతా క్రోడీకరించుకొని ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. అంటే మన దగ్గర అధిక శక్తి ఉంది. ఆ శక్తిని మనం ఉపయోగించుకోవడం చేత కాకపోతే ఇవాళ మనం ఎంత బలం ఉన్నా కూడా బలహీనులుగా ఉంటున్నాం. ఎందుకంటే ముందుగా మనందరం కూడా ఈ జన్మకు కారకమైనటువంటి భగవంతుడికి నమస్కారం పెట్టుకోవాలి. ముందు అందరూ మీ యొక్క నమస్కారం పెట్టుకోండి. తర్వాత మనకి ఏ భగవంతుడి ద్వారా, ఏ తల్లిదండ్రుల ద్వారా ఈ జన్మనిచ్చారో ఆ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఒకసారి నమస్కారం పెట్టుకోవాలి. ఆ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు మనకు ఒక గురువు గారి దగ్గర తీసుకెళ్లారు. ఎవరయ్యా గురువు? మనం ఏ విద్యలో అయితే ఉంటామో ఆ విద్యను నేర్పిన వాళ్ళే మనకు గురువు. అలాంటి గురువు గారిని ఒకసారి నమస్కారం చేసుకోవాలి. చేశాం కదా. ఆ గురువు గారు మనకేం చూపించారు? సమాజాన్ని చూపించారు. భారత మాత మీద మేము మలినం చేస్తున్నాం అంటాడు. చేస్తావు, కరెక్టే. నిన్ను నీ తల్లి మోసింది, నీ తల్లి నీకు మూత్రం పోస్తే నిన్ను కడిగింది, అన్నం తినేటప్పుడు కూడా నీ ముడ్డి కడిగింది. అలాంటి మాతను మనం మాతృ భారతదేశానికి వచ్చామంటే భారత మాత తల్లితో సమానం మనకి. అలాంటి తల్లులు తల్లిని పాషాణులందరూ కూడా చాలా నీచంగా మాట్లాడుతున్నప్పుడు మనందరం ఏకంగా ఉండకపోతే ఇటువంటి మాటలు రేపు మన తల్లిని కూడా అంటారు. కాబట్టి మనం వచ్చిన ఇక్కడ యాభై మంది కావచ్చు, అరవై మంది కావచ్చు, ఈ ఐదు ఆరు గ్రామాల్లో జనం ఐదు వేల మంది ఉంటారు, వచ్చింది యాభై మంది. కానీ ఐదు వేల మందికి మనందరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా మనం ఐక్యంగా చేసుకుని సమైక్యంగా ఉండేట్టుగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ సంకల్పానికి ముఖ్యంగా ఈ స్థలం ఇచ్చినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ బట్టే మనకి ఈ వేదిక ప్రశాంతంగా జరిగింది. అందుకు మనందరం కూడా ఆయనకి కృతజ్ఞతగా తప్పట్లు జరచండి.
అలాగే ఈ కార్యక్రమానికి రెండు నెలల నుంచి మేము ప్లాన్ చేసుకుంటే ఇరవై ఒకటో తారీఖు కుదిరింది. కానీ భగవంతుడు మనకి ఏం చేశాడంటే, కొంతమంది తుఫాన్ వచ్చిందన్నారు, వర్షం పడుతుంది వాళ్ళ చాలామంది కొంచెం భయపెట్టారు. వర్షం పడ్డా ఏం పడ్డా ఆగే ప్రశ్న లేదన్నాడు మా మల్లికార్జున. అందుకని ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఈ కార్యక్రమం చేస్తాం. ముందుగా అతిథులను ఆహ్వానిద్దాం. మొట్టమొదటిగా ఈ స్థలాన్ని మనకి ఇచ్చినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారిని విశేష అతిథిగా మీ కరతాళ ధ్వనులతోటి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మల్లికార్జున తీసుకురా బూట్ తిప్పు. అలాగే డాక్టర్ గారు తెలుసు మనందరికీ, పేద డాక్టర్ గారు అంటారు ఈయన్ని. ఎందుకంటే తక్కువలో వైద్యం చేసేది ఎవరయ్యా ఈ చుట్టుపక్కల వంద గ్రామాల కంటే మన డాక్టర్ గారే పేరు గుర్తుకొస్తుంది. బాలసుబ్రహ్మణ్యం గారు అంటే అయ్యా అక్కడ పోతే తక్కువలో అయిపోతుంది అనుకోని Nellore దాకా పోకుండా ఉన్నారు. అటువంటి డాక్టర్ గారు మనకి ఈ సభకు రావడం చాలా అదృష్టం. అందరూ కూడా కరతాళం చేయండి. అలాగే మహిళల్లో సేవాభావం ఉన్నటువంటి లక్ష్మి గారు, సాయి సేవకురాలు. ఆమె ఎప్పుడూ నిత్యం కూడా అక్కడ సాయి పారాయణ చేసుకుంటూ ఉంటుంది. అటువంటి మహిళలు కూడా సమానంగా మనం ఆమెను గౌరవిస్తూ పిలుస్తున్నాం. అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి మనకు ఉండేటువంటి వేదాలు నాలుగు ఉంటాయి. వైఖానసం, పాంచరాత్రం, శైవం, వైదికం. వైఖానసం, పాంచరాత్రం అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైఖానసం, అమ్మవారి దగ్గర జరిగేది పాంచరాత్ర ఆగమములు, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత శైవం అంటే శివుణ్ణి పూజించేవాళ్ళు, వైదికం అంటే స్మా స్మార్తం అంటారు, అమ్మవారిని పూజించేవారు. ఈ వైదిక మంత్రాలు నేర్చుకోవాలంటే, ఒక మంత్రం నేర్చుకోవాలంటే వేదాలు ఏడు సంవత్సరాలు ఏడు జన్మల వరకు మాంసం తినకుండా ఉంటేనే వేదానికి అర్హత ఉంటుందన్నమాట. అంతేకాని మాకు నేర్పలేదు మాకు నేర్పలేదు అని పాఠశాలలు అందరూ మాట్లాడుతూ ఉంటారు. అది సబబు కాదు. శాకాహారం భోజనం చేసి అబద్ధం ఆడకుండా ఎంత నిష్ఠగా ఉంటేనో ఆ మంత్రం యొక్క ఫలితం మనకు వస్తుంది. అలాంటి వైఖానస ఆగమంలో పరాశరం రంగనాథాచార్యులు గారు సిరివెన్నెల, సనాతన సిరివెన్నెల దాని పేరు. సనాతనం అంటే పాతది, సిరివెన్నెల అంటే వికసించింది. సనాతనమైనటువంటి సిరివెన్నెలలో ఆయన చెప్పే కార్యక్రమాలు ఏంటంటే, పెళ్లిలో మనం అందరం కూడా వీడియోలు పిలుచుకుంటాం, తలంబ్రాలు పిచ్చి పిచ్చివి చేసుకుంటాం, మంత్రాలు వినేవాళ్ళు లేకుండా పోయిన రోజుల్లో ఆయన ఆ మంత్రాల యొక్క విలువను తన యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆయన కూడా మనం ఆహ్వానం చేద్దాం. రంగనాథాచార్యులను కూడా విశేషంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని మూల స్తంభం అయినటువంటి ఇంకా మన కోసం ఒంగోలు నుంచి వచ్చారు మన శంకర్ గారు. ఈయన ఆంధ్ర ప్రాంతానికి అర్చిక ఆంధ్ర ప్రాంతానికి మందిర అర్చక పురోహిత సుందర ప్రక్ర విశ్వ హిందూ పరిషత్ నుంచి వచ్చినటువంటి శంకర్ గారిని కూడా మన వేదిక ఆహ్వానిస్తున్నాం. పోయిరాయ్యా, ఈయన ముక్త భక్తగా వచ్చారు మనకి. ఆయన మన దేశానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. మనందరం అనుకుంటాం మనకు తెలుసని, మనకి చాలా తెలియవు. అటువంటి విషయాలు చెప్పడానికి శంకర్ గజ్జి గారు శంకర్ గారు ఇక్కడికి వచ్చారు. అలాగే ముందుగా మనకి ఏం చేస్తారంటే జ్వాల ప్రజ్వలన ఉంటుంది, తర్వాత వందే భారతం, తర్వాత ప్రసంగం, తర్వాత కొన్ని తీర్మానాలు చేసుకుంటాం మనం ఈ ఐదు గ్రామాలకు సంబంధించినవి. అలాగే ఆఖరణ ముగింపు ఉంటుంది. తర్వాత కొద్దిగా స్నాక్స్ మా శక్తి కొలది ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా దీ అంతకు ఏర్పాటు చేసిన భారత సుబ్రహ్మణ్యం గారికి, అలాగే జెండాలు పంచినటువంటి వాళ్ళు, అట్లాగే ఈ షామియానాలందరూ కూడా వేశారు కొంతమంది, అట్లాగే ఎన్నో రకాలుగా మనకి స్నాక్స్ కూడా అరేంజ్ చేసినట్టు వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తమ శక్తి కొలది వచ్చారు. మేము ఒక్క రూపాయి ఇంత మటుకు మేము పెట్టుకోవాలా. మేము చేసింది ఏంటంటే శక్తి, ఆలోచన, శ్రమ. మనందరం కూడా అందరి మనుషులు కలిసి ఉన్నాయి కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చినాయి. రామాయణం లవకుశ చూస్తుంటారు మనందరూ. లవకుశలో సీతాదేవిని అరణ్యానికి వదిలి రమ్మన్న వచ్చిన తర్వాత లవకుశ సినిమాలో తప్పు చూపించింది ఏంటంటే, ఒక వర్ణాన్ని వాళ్ళు చెప్పారు కాబట్టి నేను సీతమ్మను అరణ్యానికి పంపిస్తున్నానని చెప్పి లవకుశ సినిమాలో చూశారు. మనందరం చప్పట్లు కొట్టాం, ఆహా ఆ వర్ణం వాళ్ళరా వాళ్ళరా అని ఎగతాళి చేశారు. అది చాలా తప్పు. నిజమైన రామాయణంలో అదేం లేదు. నిజమైన రామాయణం మనం తెలుసుకుంటే పిచ్చి పిచ్చి రామాయణాలు మన మనసులో పోకుండా ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? మనందరిని కూడా తక్కువ చేసి భూతత్వంలో చూపించి రామాయణం తప్పు, భారతం తప్పు అని చూపించడానికే ఇవన్నీ చేసి ఆ వర్ణం వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టాం మనం. కాబట్టి మనం ఆ వర్ణం వాళ్ళని మనం క్షమాపణలు కోరుకోవాలి. ఎందుకంటే ఏ వర్ణము కూడా మన రామాయణంలో విమర్శించలేదు. మన చాతుర్మాస వర్ణ వ్యవస్థ ఎంతోమంది విశ్వామిత్రుడు.
ఓం దీపలక్ష్మీ దేవతాభ్యో నమః. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం ద్రవ్యసయాపః దీపానుత్థాస్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఓం శ్రియే జాత శ్రియ ఆనిర్యాయ శ్రియం వయో చరిత్రభ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యా సమిదా వితద్రౌ. ఓం యా గుంగూర్యాసినీ వాలీ యా రాకా యా సరస్వతి ఇంద్రాణి మహ్వౌతయే వరుణాని స్వస్తయే యస్వా హృదా కిరీటామన్యమానో మత్యం మత్యోర్జోహవీమి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్య యస్మై త్వగం సుకృతే జాతవేదములోకమగ్నే కృణవస్యోనం అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదదే పదం
సమూఢమస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్న విష్ణోర్కర్మాణి పశ్యతయతో వ్రతాని పస్పసి విష్ణోర్యత్పరమం పదం.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసి విష్ణోర్యత్పరమం పదం.
వేరే ప్రోగ్రాంకి వెళ్దాం.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై నమః సభాయే. ఈరోజు కొంచెం చెప్పడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ చెప్పక తప్పదు. వేద పాఠశాల లేకపోతే బయట వైదిక ధర్మాల గురించి మేమే అత్యంత వైభవపేతంగా ఈ సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఆగమ వేద పౌరోహిత్య విభాగాలలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్లల్లో చేసుకునేటటువంటి ధర్మాచరణ దూరం అవ్వకుండా ఎవరి శక్తి ఎంత ఉందో అంతలో చేసుకునే విధంగానే చెప్పే ప్రయత్నాలు మేము చేస్తూ వచ్చాం, చాలా తక్కువ తక్కువ చేసి. కానీ వీటిల్లో ఏమైపోయిందంటే మేము ఏది షార్ట్ చేసి చెప్తాం అంటే, మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఏదన్నా దేవుణ్ణి పూజించాలంటే అంగన్యాస కరన్యాసాలని, అంటే వేళ్ళని వీటన్నిటిని ముద్రికలు వేసుకుంటూ చేయమని ఒక పద్ధతి ఉంటుంది. ఇది అందరూ చేసేది కాదు, అందరూ దాన్ని ఇందాక చెప్పినట్టు అంత కష్టపడి నేర్చుకునే ప్రక్రియ కాదు. కానీ మీ అందరికీ సులభం అవ్వడం కోసం రెండు చేతులా కైమోడ్చి మనసారా స్వామిని ఆరాధించండి అని చెప్పే సులభతర మార్గం చెప్తే, ఇప్పుడు నాకంటే ఎవరన్నా సులభంగా చెప్తే అది ఇంకా బాగుంటుందనే తత్వంలోకి వచ్చేసాం. అంటే ఇప్పుడు నేను ఎంత నేను మీకు చెప్తానో దానికంటే ఇంకా సులువైన మార్గం చెప్పి ఇది ఇంకా బాగుంది కదా అంటే ఇంకా సులభంగా ఉంది కదా. సులభంగా ఉండేదే దేవుడైతే వద్దు, ఇంకా అంతకంటే ఆ మాట నేను అనలేను. కాకపోతే విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే చాలా చిన్నగా రెండు మూడు విషయాలు చెప్పేసి ముగించేస్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే, అందరికీ తులసి మొక్కలు ఇచ్చామనుకోండి. ఇప్పుడు వచ్చారు మీరందరూ, అందరికీ తులసి మొక్కలు ఇచ్చేసాం. ఇచ్చేసి రేపో ఎల్లుండో ఏదో వేరే అంతకుముందు వచ్చిన వైరస్ లాంటిది ఏదో రాబోతుంది, జాగ్రత్త, ఇంటి చుట్టూ వేసుకోండి, ఆ వాయువు పీల్చడం వల్ల మంచి జరుగుతుంది అని ఇదంతా చెప్పకుండా ఇంటి దగ్గర పెట్టుకోండి అని ఇచ్చేస్తాం. ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే తీసుకెళ్ళిపోయి ఇంట్లో మేము ఇచ్చామని చెప్పి ఉద్దేశంలో తీసుకెళ్ళి ఒక మూల పెట్టేసి రోజు దాని దగ్గరికి వెళ్ళి చూస్తుంటారు, రోజు రోజుకు రంగు మారుతుంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తుంటారు, ఇంటికి తీసుకెళ్ళి కుండీలో పెట్టుకుంటారు, చిన్న పూల కుండీ తీసుకుని అందులో పెట్టుకుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, బయటికి తీసుకెళ్ళి పాదు దోవి నీట్గా అందులో పెట్టి రోజు నీళ్లు పోస్తుంటారు. ఏ తులసి చెట్టు బతుకుతుందని మీకు ప్రత్యేకించి నేను చెప్పాలా? ఏ తులసి చెట్టు బతుకుతుంది మూడు కేటగిరీలో? లాస్ట్ది లాస్ట్ ఏమని చెప్పారు, అది బతుకుతుంది. ఎందుకు? నేను ఇవ్వడం వల్ల మీకు వాయువు రాట్లా, దాన్ని మీరు పోషించడం వల్ల వాయువు వస్తుంది.
అలాగే మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటే మంచిది, ఆ గుడికి వెళ్తే మంచిది. సరే, వేరే వాళ్ళని ఎందుకంటే కప్పలదొర వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మంచిదని నేను చెప్పాను అనుకోండి, గుడికి వెళ్తే మంచిది ఎందుకైంది అసలు? ఎప్పటికీ అవ్వదు. గుడికి వెళ్తే మంచిది ఎప్పుడు అవ్వదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్థల పురాణం తెలుసుకోకపోయినా పర్లా, మీరు వెళ్ళిన దేవుడు ఎవరు? వెంకటేశ్వర స్వామి లేదా అయ్యప్ప స్వామి లేదా శివుడు, వాళ్ళ తత్వం ఏంటి? అది మానేసిన తర్వాత మనం బయటకు వచ్చి ఓం నమ శివాయ అని పదిసార్లన్నా, ఓం నమో నారాయణ అని నూట ఎనిమిది సార్లన్నా, ఇలా అన్ని అన్న తర్వాత తీరా మన పక్కనోడు వచ్చి కొంచెం నాకు కూడా దాంట్లో సహాయం చేయండి అంటే చిచి కుదరదు, మా తమ్ముడు ఉన్నాడని చెప్పాను అనుకోండి, ఇంకెందుకు ఇదంతా అనవసరం కదా. అంటే సులభతర మార్గాలు ఎంచుకోవడంతో ముందుకు వెళ్ళిపోతున్నటువంటి మనకి ఎక్కడ ధర్మోపాయం కావాలో అక్కడ పరమాత్మ మనకు ద్యోతకం చేస్తాడు. ఎప్పుడంటే లోపల కూర్చుని అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అంతః అంటే లోపల, బహిహి అంటే బయట, లోపల బయట ఉండేటటువంటి ప్రకృతి పరమాత్మ రూపంలో ఆత్మస్వరూపంలో నిలబడ్డ ఉన్న పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన మనలో ఉండేటటువంటి జ్ఞానాన్ని ఉద్భుతం చేస్తున్నాడు. ఎప్పుడు? మీరు చెప్పే నామం ద్వారా. ఆ నామం పలికిన తర్వాత లోపల ఏమన్నా తేడా వస్తుందా చూస్తూ ఉండాలి. ఎప్పుడు బీపీ చెక్ చేసుకుంటున్నట్టుగానే ఒకసారి లోపలికి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఒకవేళ మంచి చేయలేకపోతున్నాం అని అర్థమైపోతే చెడు చేయకుండానే ఆగిపోవాలి. అట్లా ఏమీ చేయకుండా అట్లా ప్రశాంతంగా ఉండగలిగినా కూడా మంచిదే, ఇంకోళ్ళకి ఆపద కలగదు. ఇప్పుడు ఇందులో ఈ మాట చెప్పడానికి కారణం, మనకి ఒక మూడు అత్యంత భయపెట్టేటటువంటి విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి, దేవాలయాలు ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతుంటాయి, అంతా అంగరంగ వైభవంగా మీ అందరినీ పిలుస్తారు, అందరూ వద్దామనుకుంటారు. తీరా చూస్తే నాకు ఇద్దరు కొడుకులు ఉంటారు. తర్వాత నా నా చెల్లెలకి ఒక కొడుకే ఉంటాడు, కూతురు లేదు. కొడుకులు లేని వాళ్ళు ఎవరు దేవాలయాలకు రాకూడదు, టెంకాయ కొట్టకూడదు. ఒక కొడుకున్న వాళ్ళు టెంకాయ కొట్టకూడదు, ఏదో ఇట్లా ఏదో ఉంది. అది మూఢనమ్మకమే, అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, అసలు దాన్ని తీసేద్దామని చెప్తున్నాను ఈ విషయాన్ని. మీరు దేవస్థానం దగ్గరికి వెళ్ళి ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు కాబట్టి మీరు రావద్దు, లేదా కొడుకులు లేని వాళ్ళు కొట్టాలి, ఇట్లాంటిది ఏదో మూఢనమ్మకాలు ఉన్నాయి కదా. అసలు మీరు ఎందుకు రాకూడదు దేవాలయం? మీ కొడుకులకి అక్కడ ఉన్న దేవస్థానానికి సంబంధం ఏంటి? మీకు ఒకవేళ ఎవరు లేకపోతే దేవస్థానానికి వెళ్ళి మాకు సంతానం కావాలని కోరుకుంటున్నాం కదా, అందుకే కదా దేవాలయాల కేంద్రాలు. మరి ఇద్దరు ఒక కొడుకున్నాడు కాబట్టి మీరు రావద్దు, ఒక కూతురు ఉంది కాబట్టి రాండి అనే మాట ఒక దేవస్థానం చెప్తుందా? లేదా ఒక పరమాత్మ చెప్తాడా? నేను చెప్తున్నా కదా, సులభతరంగా ఉండే మార్గం ఏది మీకు చెప్తే మీరు ఆపేయండి. మీకు అశౌచం వచ్చిందా, సంవత్సరం రోజుల పాటు దేవుణ్ణి చూడొద్దు, సంతోషమే, పూర్తిగా సంతోషమే, అందులో ఏ ప్రాబ్లం లేదు. కానీ సంవత్సరం రోజుల్లో మీరు పుణ్యకార్యాలు చేయండి. ఎందుకు చెయ్యాలి? సంవత్సరం రోజుల పాటు మనం ఎందుకు ఆశౌచం పట్టాలి? ఎవరైతే మన ఇంట్లో చనిపోయారో చనిపోయిన వాళ్ళకి సంబంధించి మనం ఎక్కడా గోత్రనామాలు చెప్పుకోకుండా దేవస్థానాలకు వెళ్ళి ఎక్కడ అన్నదానం జరుగుతుంటే మీ మీ తరఫున ఒక బియ్యం కట్టించారు, అది వండేసి అందరికీ పెడుతున్నారు. మీరు మీ గోత్రం పేర్లు చెప్పుకోవాలా? ఆ అన్నం ఎవరెవరైతే తింటారో, ఎన్ని కడుపులైతే ఆ అన్నం లోపలికి వెళ్ళిందో ఆ పుణ్యం అంతా మనం పేర్లు చెప్పుకోకుండా ఉండడం వల్ల మీ పితృతరాల వాళ్ళకి వెళ్తుంది. అందుకోసం వద్దన్నారు తప్ప దేవుణ్ణి చూడదే తప్పు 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 ఇట్లాంటి మాటలు చేయకూడదు. ఇది ఇది తప్పు.
అక్కడ చెప్పిన మాట ఏంటి? ఈ మాట చెప్పడానికి కారణం మీ గోత్రనామాలు చెప్పుకోకుండా ఉంటే రీసెంట్గా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి మనం ఇచ్చేటటువంటి పుణ్యం, అందుకల్ల గోత్రనామం చెప్పకూడదు. కొబ్బరికాయ కొట్టడాలు ఇట్లాంటి వాటన్నిటిలో కూడా అలా కొబ్బరికాయ కొట్టేయంగానే మూడు ముక్కలు అయిపోయిందని చెప్పి మనం కంగారు పడిపోయి పక్కన వాళ్ళని తిట్టేసి, వచ్చిన భార్యను తిట్టేసి, ఆ భార్య అయితే పిల్లల్ని తిట్టేసి, ఇలా మొత్తం అంతా తిట్టేసుకొని గుళ్ళో మనశ్శాంతి లేకుండా వెళ్ళిపోయే మనం, నేనే దేవుడు నిజంగా మీ ముందుకు వచ్చి కూర్చొని కొబ్బరికాయ తినండి అని చెప్పి మీరు కొబ్బరికాయ కొట్టి ఆయనకి ఇస్తే ఆయన కూడా ఒక దెబ్బ వేసుకునే తింటాడు. ఇంకో రెండు ముక్కలైన తర్వాత మనం మూడు నాలుగు ముక్కలైన తర్వాత ఎందుకు బాధపడుతున్నాం? దయచేసి ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. నేను మీకు చెప్తున్న నేను నేను లెఫ్టిస్ట్ని కాదు, రైటిస్ట్ని కాదు, నాకు ఏ ఇష్టలు తెలియదు. నాకు చిన్నప్పుడు ఈ తొమ్మిదో సంవత్సరం నాకు మా బాబాయ్ గారు చెప్పినట్టు తొమ్మిదో సంవత్సరంలో నన్ను వేద పాఠశాలలో వేస్తే ఇరవై ఒకటో సంవత్సరంలో బయటకు వచ్చా. నాకు బయటకు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చూస్తూ చూస్తూ అర్థం చేసుకుంటూ తిరిగాము తప్ప మాకు ఇంతకంటే వివరాలు తెలియవు. కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను, దేవుడు అనేవాడు అంత కాంప్లికేటెడ్గా అయితే ఉండడు. దేవుడు అనేవాడు మీకు సులభతరంగా లేకపోతే కాళిదాసు లాంటి వాళ్ళు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్న మాట లేదు. నువ్వు నువ్వే తల్లిదండ్రులు నాయన, లక్ష్మీనారాయణులు ఎక్కడున్నారో అక్కడే తల్లిదండ్రులని ఇంత చిన్న పిల్లవాడు ప్రహ్లాదుడు అనుగ్రహాన్ని పొందడు. ధ్రువుడు ఐదో సంవత్సరంలోనే పరమాత్మని చేరుకొని అనుగ్రహాన్ని పొంది ధ్రువలోకం అనే సపరేట్ లోకాన్ని పెట్టుకోలేడు. ఇలా ఏదీ కుదరదు. మనకి చెప్తున్నటువంటి ఇందాక స్వామి మాట్లాడుతూ మొదలుపెట్టి ఆపారు. విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వీళ్ళందరి పేర్లు మీరు చూసుకొని జీవిత చరిత్రలో ఒక్కసారి అందరికీ తెలుగులో పుస్తకాలు, గ్రంథాలు ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి. గొల్లపూడి వారి పత్రికలైనా చదవండి, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతులైనా చదవండి, గోరఖ్పూర్ ప్రతులైనా చదవండి. ఎందులో చూసినా వారు ఎక్కడి నుంచి పుట్టారు? కుంభం నుంచి పుట్టిన వాళ్ళు ఉన్నారు. కుంభం అంటే కుండ, కుండ నుంచి పుట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళది ఏం కులం అని చెప్తారు? కానీ ఇక్కడ కులం అనే ప్రస్తావన ఎందుకు వస్తుందంటే, మీరు అందరూ కలిసి ఒకళ్ళని ఉద్ధరించే ప్రయత్నం చేశారనుకోండి, ఆ ఉద్ధరింప చేసిన వాడు ఎవరైతే ఉన్నారో, విశ్వామిత్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన బ్రహ్మర్షి అయిన తర్వాత నుంచి నావాడు నావాడు అని చెప్పుకోవడం నేను మొదలెడతా. బ్రహ్మర్షి అయిన దాకా అబ్బో ఆయన పెద్ద కోపిస్తాడు అండి, చేతులు నీళ్లు పోసుకొని శపిస్తుంటాడు అని మాట్లాడేస్తాం. ఎప్పుడైతే బ్రహ్మర్షి అయిపోయాడో ఇంకా విశ్వామిత్రుడు నాకు కావాలి. రాముడి గురువు అయిపోయిన తర్వాత నుంచి ఇంకా కావాలి నాకు. రాముడు గురువు ఎప్పుడైతే అయ్యాడో ఇంకా అప్పటి నుంచి నాకు విశ్వామిత్రుడు నాకే కావాలి, మా కులం వాడే. దయచేసి కులం, మతం, ప్రాంతం ఈ మాటలన్నింటినీ కూడా మనం తీసుకునేటప్పుడు చెప్పేటప్పుడు మన గుండె సమ్మేళనం అంతా ఈ సమ్మేళనం గురించే చెప్తున్నాను. ఒక్క మాట, మనం మనం తరపు నుంచి ఎవరికి ఏం జరుగుతుందో తెలుసా? కేవలం మన నుంచి వచ్చేటటువంటి సనాతన, నా ఛానల్ పేరు చెప్పేస్తున్నాను, ఏం పర్లేదు, సనాతన సిరివెన్నెల అని ఒక మాట చెప్తాను. సిరివెన్నెల అన్న మాట వెన్నెల, ఒక మాట పెద్ద ఆయన చెప్పినట్టు వెన్నెల దీపం ఒక ఇద్దరిది కాదు, జగతికి మొత్తాన్ని వెలుగువ్వడానికి. ఆ వెన్నెల దీపం ఏదైతే ఉందో అదే సిరివెన్నెల ప్రతి ఒక్కరికి సనాతన రూపంలో పడుతూ ఉంటే మీ అందరి మీద ఉన్నటువంటి కాషాయ ధ్వజాల రూపంలో, మా నుదుటి మీద ఉన్నటువంటి బొట్టు రూపంలో, ఒంటి మీద ఉన్నటువంటి జంధ్యం రూపంలో, అసలు మన మనసుల్లో ఉండేటటువంటి పరమాత్మ రూపంలో అలా ఉండగలిగినటువంటి పరమాత్మ ఎక్కడైతే ఉన్నాడో ఆయన ద్వారా మనందరికీ వచ్చేటటువంటి పరిమళాలు సుగంధాలుగా వెలుగొంది. నార్త్ రాజుపాలెంలో ఈ రోజు ఇక్కడ పెట్టినటువంటి ఈ సభలో ఇంతమంది కాదు, ఇంతమందికి ఎంతమందికి ప్రత్యామ్నాయం మనం కొన్ని కోట్ల మందికి ప్రత్యామ్నాయం, కొన్ని కోట్ల మందికి మన ద్వారా వెళ్తోంది. అందుకే సనాతన ధర్మంలో ఉండేటటువంటి మూఢనమ్మకాల్ని సనాతన ధర్మంలో మూఢనమ్మకాలు అని మాట్లాడుతున్నారు. అది చాలా పొరపాటు. చాలా సులభతర మార్గాలు మనమే ఎంచుకుంటున్నాం, షార్ట్ కట్స్ మనమే ఎంచుకుంటున్నాం. ఎంచుకోవద్దు దయచేసి. పూజకి ఇట్లాంటి వాటికి ఒక మామిడి చెట్టు పెడితే ఈ రోజు పెడితే నేను మళ్ళీ వచ్చే కనీసం మే దాకా ఆగాలి, ఎండాకాలం దాకా ఆగాలి. ఆగకుండా మామిడికాయ రావట్లేదే, మరి ఎలా మనం ఈ రోజు జపం చేయగానే రేపటి నుంచి ఫలితం వచ్చేయాలంటున్నాం? అది కుదిరే పని కాదు. దానికి మానసిక దృఢత్వం అవసరం, దాంతోపాటు పరిపూర్ణత్వం అవసరం. అందుకే హిందూ బంధువులందరూ కూడా ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది మనసులో కొన్ని కొన్ని చోట్ల తలెత్తొచ్చు. అలా ఎత్తిన చోట ఎవరు ఒక్కళ్ళు ఆ ఒక్కళ్ళని పట్టుకోండి, ఆ ఒక్కళ్ళని చూడండి, ఆ ఒక్కళ్ళని తుంచేయండి తప్ప అంతా వీళ్ళంతా ఇలాగే ఉంటారండి అన్న మాట ఇందాక లవకుశ సినిమా గురించి చెప్పినట్టు ఒక్కళ్ళు చేసిన దాన్ని అది అసలు జరిగి అది మా వాస్తవానికి అది జరగల, కానీ చూపించినప్పటికీ కూడా ఆ రోజు ఆ ప్రాంతంలో ఆ వ్యక్తి అని ఉంటాడు. ఈ రోజు కూడా వాళ్ళందరినీ కలిపి ఆ మాట అంటాం ఎంతవరకు సమంజసం? ఒక బ్రాహ్మణుడు ఇంకో దగ్గర ఎక్కడ తప్పు చేసి ఉండడా? కానీ ఇప్పటికీ దేవాలయాలు నడుస్తున్నాయా అంటే అందరిది కాదు, ఎక్కడో తప్పు చేసేవాడు ఒకడు ఉంటాడు. ధర్మార్థ కామమోక్షాల విషయంలో ఎత్తుపల్లాలు తప్పు ఒప్పులు అందరిలోనూ ఉంటాయి. సమానంగా సరి చేసుకుంటూ ముందుకెళ్ళగలిగిన రోజు మాత్రమే సనాతన ధర్మం దృఢంగా ప్రణవిల్లుతుంది. దాంతోపాటు మనందరినీ ఆశిస్తుంది, మనందరినీ ఆశీర్వదిస్తుంది. ఆకాశంలో మబ్బు, సూర్యుడు, చంద్రుడు ఇలా ఎంతవరకు అయితే నిలబడి ఉంటారో అంతవరకు నిలబడగలిగే ఈ సనాతన ధర్మంలో మనం కూడా గొడుగు మీద పడ్డ చుక్కలు లాంటి వాళ్ళం. గొడుగు మీద ఉన్నంత వరకే. గొడుగు జారి కిందకి వెళ్తే కొత్త చుక్కలు వస్తాయి, కొత్త కొత్త నీళ్లు పడుతూ ఉంటాయి దాని మీద. మనం జారి కిందకి వెళ్తుంటే మళ్ళీ కొత్త నీళ్లు వస్తూనే ఉంటాయి. గొడుగు శాశ్వతమే, పైనుంచి పడుతున్న వాన శాశ్వతమే. అలాంటి శాశ్వతప్రదమైనటువంటి ఈ సనాతనంలో నిలబడగలిగి స్థానం పొందగలిగినటువంటి మనందరికీ కూడా నా మాటగా చెప్పాలంటే పరిపూర్ణత్వమైన శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో పాటు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి దివ్య చరణారవిందాల యందు పరిపూర్ణత్వాన్ని పొందగలిగే స్థితిని పొంది మన తోటి పక్కన మన ఊర్లో గుడి, ఇంకొక మాట చెప్పేసి ముగిచ్చేస్తాను, ఇది పెద్ద విషయం కాదు, చాలా చిన్న విషయం. మనం దేవాలయాలకి వెళ్తూ హుండీల్లో డబ్బులు వేసుకుంటుంటాం, ఎక్కువగా తిరుమల వెళ్తుంటాం, శ్రీశైలం వెళ్తుంటాం, డబ్బులు వేసుకుంటుంటాం. మనకు బాగా సంపాదన వచ్చేసింది, నేను ఒక కొంత డబ్బు వేద్దాం అనుకున్నాను.
మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇది నిజంగా తేటతెల్లమైన విషయం. ఇది ఒకవేళ లక్ష రూపాయలు చేతిలో ఉన్నాయనుకోండి, ఉదాహరణకి ఒక డెబ్బై వేల రూపాయలు తీసుకెళ్లి హుండీలో వేద్దాం అనుకున్నారు. అందులో నుంచి ఒక ముప్పై వేలు మాత్రమే తీసుకెళ్లి మీ హుండీలో, తిరుమల హుండీలో వేసేసి, మీ ఊర్లో ఇప్పటికీ ధూపదీప నైవేద్యాలు కొరవడుతున్నటువంటి దేవాలయాల్లో ఎక్కడో పెయింట్లు వేయలేని గుళ్ళు కొన్ని ఉంటాయి, అక్కడ నైవేద్యాలకు బియ్యం లేని గుళ్ళు కొన్ని ఉన్నాయి. దయచేసి ఒక తిరుమలలో మాత్రమే లక్షల లక్షలు ఇవ్వడం, తిరుమలకి నేనే నేను అక్కడ తిన్నవాడిని, అక్కడ పెరిగినవాడిని, ఈ శరీరం అంతా అక్కడదే. నేను దయచేసి నేను నా ఉద్దేశం అర్థం చేసుకోండి. మీరు చేసే తిరుమలలో వెంకటేశ్వర స్వామికి వెయ్యండి, అక్కడ ఆయన ఫుల్లుగా పెద్ద ఎప్పుడు బంగారు ప్లేట్లో భోజనాలు రెడీగా ఉంటాయి ఆయనకి. మీరు వెళ్ళి ఇంకో కూర వేయడం వల్ల వచ్చిన ఏమి ఇబ్బంది లేదు, వేయకపోయినా నష్టం లేదు. అదే మన ఊళ్ళో మీరు ఇక్కడి నుంచి బయలుదేరి యాత్రలుగా వెళ్తున్న వాళ్ళు మీ ఊళ్ళో ఉన్న మీ గుళ్ళో నైవేద్యం అవుతుందా లేదా చూసుకోలేకపోతుంటే, లేకపోతే ఎక్కడో పెచ్చుడిపోతుంటే అయ్యో స్వామి అక్కడ పెచ్చుడిపోతుంది అనే బదులు మనమే ఒక కాస్త ఒక పెయింట్ వేసేస్తే ఎంత పోయింది. దయచేసి భక్తి అనేది మనం బయట చూస్తున్నాం, ఇక్కడి నుంచి మొదలెడదామంట నేను. ఇక్కడి నుంచి మొదలెట్టుకో చేస్తే కాషాయం అనే దానికి ఒక లెక్క ఉంది, తొందరగా స్ప్రెడ్ అవుతుంది. కాషాయం తొందరగా స్ప్రెడ్ అవుతుంది. రక్తం మన ఒంట్లో ఒంట్లో ఉండే రక్తం ఎరుపు, ఎరుపు లోపల లోపల ఎట్లా తిరుగుతుందో బయటపడ్డ కాషాయం బాగా స్ప్రెడ్ అవుతుంది. ఆ ఒక్కసారి కాషాయం స్ప్రెడ్ అయిన తర్వాత దాని మీద ఇంకో రంగు వేసి మార్చడానికి కుదరదు, ఎందుకంటే అది మారదు, ఎప్పటికీ మారదు. అది మీ ఒంటి మీద ఉన్నా, మీ తల మీద ఉన్నా, జెండా రూపంలో పైన ఉన్నా, పొగరుగా మన తలలో ఉన్నా ఎప్పటికీ మారదు. కాషాయానికి ఆ శక్తి ఉంది. అందుకే ఎవరు ఎట్లా అనుకుంటున్నారనేది ఆలోచించకుండా, ప్రపంచానికి ఏదో ప్రూవ్ చేయాలనుకోకుండా మన నుంచి మనం మార్పు మొదలు పెట్టుకోగలిగిన నాడు సనాతనం మనం తీసుకెళ్తాం కాదు. ఏడు కొండల వాడి కొండ పైన మా ధర్మగిరి వేద పాఠశాల ఎనిమిదో కొండ అంటారు, ఇంకో కొత్త కొండ ఏర్పడుతుంది, సనాతన కొండ. అది మీ భక్తితో ఏర్పడుతుంది, మీ నామంతో ఏర్పడుతుంది. దయచేసి అట్లాంటి తొమ్మిదో కొండ కోసం ఎదురు చూడాలని కోరుకుంటూ, నేను చిన్నవాడిని, కాస్త మాట వెనక ముందు వచ్చుంటే నన్ను దయచేసి క్షమించాల్సింది.